ఈరోజు రుద్రవరం గ్రామంలో చీరల పంపిణీ జరిగింది. గతం చీరల కంటే ఈ చీరలు ఫంక్షన్ వెరైటీ లాగా మేము గ్రూపు మహిళలము అందరం కట్టుకుంటే ఒకేలాగా సభ్యులు లేని వాళ్ళు ఉన్న వాళ్ళు చాలా మంది ఫీల్ కాకుండా కట్టుకునే రకంగా రేవంత్ అన్న గారు గుర్తింపు తెచ్చిండు. రేవంత్ అన్న గారికి ధన్యవాదములు. మా ఆదిశీనన్న గారు కూడా చాలా వరకు ఈ రోజు రుద్రవరంకి వచ్చి చీరల పంపిణీ చేసినారు. కృతజ్ఞతలు.
రుద్రవరం గ్రామంలో చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. అందులో భాగంగా మనకు గతంలో చాలా వరకు ప్లేన్ చీరలు వచ్చినాయి కాబట్టి ఎవరు ఇష్టపడలేదు. ఇప్పుడు మంచి చీరలు వచ్చినాయి. అవిటి కలర్ కానీ మంచిగా డెకరేషన్ కానీ ఏ పండగకు కట్టుకున్నా కూడా బాగున్నాయి అని వాళ్ళు చాలా సంతోషపడుతున్నారు. ఇప్పుడు చాలా మంది అంటే దాదాపు ఒక 200-300 మంది వచ్చిర్రు. అందరికీ నచ్చినాయి చీరలు. ఎమ్మెల్యే గారు చేతుల మీదుగా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆదిశీనన్న గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే రేవంత్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా పేరు కావేరి, మాది రుద్రవరం. ఈరోజు మాకు చీరలు అందించడం జరిగింది. గత ప్రభుత్వం చీరల కన్నా ఇప్పుడు చాలా నాణ్యతగా ఉన్నాయి. ఈ చీరలు అందించినందుకు రేవంత్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి మా మహిళా సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
గతంలో మనకు కేసీఆర్ గారు ఇచ్చిన చీరల కంటే ఇవి చాలా బాగున్నాయి.
క్వాలిటీ కూడా బాగుంది.
కలర్ఫుల్ గా ఉన్నాయి చీరలు. చాలా మంది సంతోషంగా తీసుకెళ్లిర్రు. ఈరోజు ఆదిశీనన్న గారు పంపిణీ చేయడం జరిగింది కదా, చాలా బాగున్నాయి. ఎవరు కూడా చీరలు బాగాలేవని ఎవరు అనలేదు, అందరికీ బాగున్నాయని చాలా సంతోషపడ్డారు.
ముఖ్యంగా ఇది డ్రెస్ కోడ్ గా ఇవ్వడం చాలా
చాలా సంతోషం.
మహిళా సంఘాల వాళ్ళకి ప్రతి సంఘ గ్రూప్ కూడా మీరు మీటింగ్ కి సంఘ సమావేశంలో ఈ చీరలు కట్టుకొని.